సరే, అక్కడి నుంచి సరే ఇటు రాజకీయాలకు వస్తే మరలా ఏంటి అసలు Mannava మోహన కృష్ణ అంటే నందమూరి బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణకి ప్రియుడు ఆత్మీయుడు అంటే Mannava మోహన్ కృష్ణ. ఏంటి మీ స్నేహమా లేకపోతే మీ అనుబంధం ఏంది అసలు?
నందమూరి బాలకృష్ణ గారితో ఇరవై సంవత్సరాల క్రితం మొదటి పరిచయం అండి.
ఓకే.
కానీ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆయనతోటి మరింత దగ్గరగా వివిధ వాటిలో పనిచేసే అవకాశం, అదృష్టం నాకు దక్కింది. మన నందమూరి బాలకృష్ణ గారికి ఒక మిత్రుడిగా, ఒక కుటుంబ సభ్యుడిలా ఆయన ఆదరించటం నిజంగా నా అదృష్టం.
ఓకే.
బాలకృష్ణ గారిని గతంలో నాట్స్ సమావేశాలకు కానివ్వండి, తానా సమావేశాలప్పుడు కానివ్వండి, అలానే Basavatarakam cancer institute fund raisings కానీ అనేక సార్లు వారు అమెరికా రావటం, ఆయన వచ్చినప్పుడు అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ నేను కోఆర్డినేట్ చేయటం, అట్లా ఆయనతోటి నాకు అసోసియేషను ఏర్పడింది. ప్లస్ ఇంకోటి, నేను నందమూరి కుటుంబానికి అన్న నందమూరి తారక రామారావు గారికి వీరాభిమాని, భక్తుడిని, అలానే బాలకృష్ణ గారికి కూడా అభిమాని. నాకు వాళ్ళ కుటుంబం పట్ల నేను చూపించే ఆదరాభిమానాలు, అలానే నేను చేస్తున్న కార్యక్రమాలు కూడా ఆయన ఎప్పుడూ నచ్చి నన్ను ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు.
ఓకే.
ఆయన నుంచి నేను చూసింది కృషి.
అంటే ఏం చూశారు జనరల్గా బాలకృష్ణ గారు అని అంటే కొంతమందికి భయం, అమ్మో దగ్గరకు పోతే ఆయన ఏమన్నా అంటారేమో లేకపోతే పీకేస్తారేమో ఒకటి అనేటువంటి ఒక భయం ఉంటుంది. అట్లాగే దగ్గరగా చూసేవాళ్ళకి ఆయన మీద ఒక ప్రేమ ఉంటుంది. ఏంటి అసలు వారిలో ఉన్నటువంటి కోణం ఏంటి?
ఆయన చాలా గొప్ప వ్యక్తి అండి. కృషి, క్రమశిక్షణ, పట్టుదల వీటికి నిదర్శనం నందమూరి బాలకృష్ణ గారు. దగ్గరగా చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఆయన్ని అభిమానిస్తారు. పెద్దవాళ్ళని ఎంతో గౌరవిస్తారు, అలానే చిన్నపిల్లల్ని ఎంతో ప్రేమగా ఇది ఉంటారు. ఆయనలో నేను చూసింది ఆ నిత్యం ఆ ఎనర్జీ అండి. ఇప్పుడు అనేక సార్లు అమెరికా వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలు వీటిలో చాలాసార్లు ఒక్కసారి లేట్ అవుద్ది, అయినా కానీ మరుసటి రోజు పొద్దున్నే మూడు గంటలకే నిద్రలేస్తారు. మూడు గంటలకే కార్యక్రమం. ఆ ముందు రోజు అది అర్ధరాత్రి పన్నెండు అవనండి, ఒంటి గంట అవనండి, కానీ ఆయన మరుసటి రోజు మూడు గంటలకే లేస్తారు. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా లేచి ఆయన లేచి ఆయన మొత్తం అన్నీ ఓ పక్క ఎక్సర్సైజులు, పూజ, సినిమాలు, క్యాన్సర్ హాస్పిటల్, హిందూపూర్ అన్నిటిని కూడా ఒక బ్రహ్మాండంగా రాణిస్తూ ఒక స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఆయన గడుపుతున్నారండి.
మూడు గంటలు లేవాల్సిందే. అది ఒంటి గంట కొనుక్కున్నా రెండింటికి కొనుక్కున్నా. ఓకే.
ఏక సమయంలో ఆయన త్రిపాత్రాభినయం చేస్తున్నారు. ఓ పక్క నాలుగు దశాబ్దాల పైగా ఇంత కోట్లాది మంది ప్రేక్షకులు అలరిస్తూ ఒక పెద్ద అగ్రశ్రేణి హీరోగా, ఎంతో స్టార్గా, అలానే భారతదేశంలోనే ఒక గర్వించదగ్గ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఆయన క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతూ, అలానే ఇంకో పక్క హిందూపూర్ శాసనసభ్యుడిగా కూడా ఎన్నో సేవలు అందిస్తూ, మొన్న ఎన్నికల్లో మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల కన్నా ఎక్కువ మెజారిటీ వచ్చిన ఏకైక ఎమ్మెల్యే బాలకృష్ణ గారు.
ఓకే. మెజారిటీ వచ్చిన ఏకైక ఎమ్మెల్యే.
అంటే హిందూపూర్ ప్రజలకు కూడా ఆయన అంత సేవలు చేస్తున్నారు.
అవును.
అట్లా ఇన్ని వి- ఇన్ని రంగాల్లో కూడా, ఒక పక్క సినిమా రంగం, సేవా రంగం, రాజకీయ రంగం అన్నింటిలో కూడా ఇంత దిగ్విజయంగా వెళ్తూ కేవలం ఆయన కృషి, క్రమశిక్షణ ద్వారానే ఇన్ని చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నన్ను ఆయన ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరించడం నాకెంతో సంతోషం.
ఓకే. అంటే ఇప్పుడు మరి మీ మిమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు మరి గుంటూరు వెస్ట్ విషయంలో మరి బాలకృష్ణ గారు పట్టుబట్టలేదా మోహన్ కృష్ణకి ఇవ్వాల్సిందేనని?
ఆయన ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయండి.
<laughs>
ఆయన ఎప్పుడూ నా శ్రేయోభిలాషి, ఆయన ఎప్పుడూ నా మంచి కోరేవాళ్ళు, ఆయన ఎప్పుడు కూడా ఆయన నాకు ప్రోత్సాహం ఆ, ఇస్తూనే ఉన్నారు.
ఆ! హ్మ్. ఇచ్చారా? అభయహస్తం ఇచ్చుంటారు కదా! అభయహస్తం ఇస్తే ఆయన వచ్చి కూర్చుంటారు కదా! <chuckles>
ఆయన ప్రోత్సాహం, ఆయన ఆశీస్సులు నాకు ఆ, ఉన్నాయండి.
ఆ! ఓకే.
ఆ, ఆ, బాలకృష్ణ గారితో ఇంత సుదీర్ఘకాలం ప్రయాణం చేయటం నాకు నిజంగా చాలా సంతోషం.
హ్మ్. ఓకే. అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ఆ!
ఈ సందర్భంగా నేను ఇంకొకటి చెప్పాల్సింది, అనేక సార్లు నేను క్యాన్సర్ హాస్పిటల్లో విషయం మీద ఆయనకి ఏ, ఫోన్ చేస్తూనే ఉంటానండి.
ఆ!
రకరకాల సార్ రకరకాల పేషెంట్లకు వాళ్ళకి మెరుగైన వైద్య సౌకర్యం కానివ్వండి, లేకపోతే వాటి మీద ఎంత బిజీలో ఉన్నా కూడా ఆయన అన్నిటిని కూడా వెంటనే స్పందించి, ఎంత వాళ్ళు ఎంత చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కానీ ఆయన వ్యక్తిగత కేర్ తీసుకొని చాలా చాలా సహకరించేవాళ్ళు.
ఆ! హ్మ్. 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 హుహు. ఓహ్!
ఇది నాకే కాదండి, ఇంకా అనేక మందికి కూడా అనుభవం.
ఎవరైనా అడిగితే హుహు.
అవును, ఒక గొప్ప మానవతావాది. ఆయన మీద మీరు ఇందాక అంటే భయపడతారు అని అంటే ఆయనతో పరిచయం లేక వాళ్ళు దూరం నుంచి అలా అనుకోవటం, కానీ ఆయన దగ్గరగా చూస్తే ఆయన మనసంతా బంగారం.
హ్మ్. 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 హుహు. ఓహ్! మనసంతా బంగారం. ఓకే. అంటే మీరు ఎన్టీఆర్ ట్రస్ట్‌కి ఏమైనా సభ్యులుగా అట్లా ఏమన్నా వర్క్ చేయటం?
అవునండి, ఎన్టీఆర్ ట్రస్ట్ యుఎస్ఏ శాఖకి డైరెక్టర్గా ఉన్నాను.
ఆహా! ఆ!
ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా
అంటే జనరల్‌గా ఆ కుటుంబ సభ్యులే ఉంటారు. జనరల్‌గా బయట నుంచి ఇది చేయరు. కానీ మీకెలా సాధ్యమైందది?
అంటే అమెరికాలో వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ని ఫామ్ చేసినప్పుడు, అక్కడ ఫౌండేషన్ పెట్టినప్పుడు ఆ, నాతో పాటు ఇంకొక ఇద్దరిని డైరెక్టర్లుగా తీసుకున్నారండి.
ఓహ్! అ అపాయింట్ చేశారు. హుహు.
ఎన్టీఆర్ ట్రస్ట్ ఎన్నో సేవలు చేస్తూ ఉంది.
హుహు.
ఎన్టీఆర్ స్కూల్స్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్స్ ద్వారా, బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎన్నో సేవలు చేస్తూ ఉంది.
యెస్. హ్మ్.
అంత గొప్ప సంస్థలో నేను కూడా భాగం అవటం నాకు నిజంగా చాలా గర్వంగా ఉందండి.
ఓకే.